Hi friends, అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. మరి రెండు వేల పద్దెనిమిది స్టార్ట్ అవబోతుంది. మరి రెండు వేల పద్దెనిమిదిలో మరి ఆరోగ్యం గురించి ఎటువంటి శ్రద్ధ మనం తీసుకోవాలి? అటువంటి ఆరోగ్య శ్రద్ధ కానీ మీరు తీసుకున్నారనుకోండి, మీరు ఇక వజ్రంలో తయారవుతారు. మరి పన్నెండు ఆరోగ్య సూత్రాలు పాటించారనుకోండి, ఖచ్చితంగా మీరు ఇయర్ అంతే కాదు జీవితం అంతా కూడా చాలా హ్యాపీగా ఉంటారు. సో మరి ఆ ఆరోగ్య సూత్రాలు ఏంటో ఒక్కొక్కటిగా మనం తెలుసుకుందాం. ఆరోగ్యం గురించి మనం చాలామంది పెద్దగా పట్టించుకోం. అంతా బాగానే ఉన్నది కదా, ఏముందులే అనుకుంటూ రోజువారీ బిజీ షెడ్యూల్తో ఆరోగ్యాన్ని అశ్రద్ధ చేస్తూ ఉంటాం. కొన్నిసార్లు రోజు ఉదయాన్నే ఐదు గంటలకు నిద్ర లేవాలని టైం టేబుల్ వేసుకుంటాం. కానీ దాన్ని పాటించడానికి మాత్రం చాలా కష్టపడుతూ ఉంటాం. ఉదయాన్నే అలారం పెట్టేసి అది గంట కొట్టినా మెల్లగా దానిపై చేయి వేసి ఆఫ్ చేసేసి మళ్ళీ పడుకుంటాం. ఇలాంటివి మనలో చాలామంది చేస్తూ ఉంటారు. కానీ ఈ రెండు వేల పద్దెనిమిది నుంచి అయినా ఆరోగ్యానికి సంబంధించి నిర్ణయాలు తీసేసుకుందాం. రోజు ఉదయాన్నే ఐదు గంటలకి నిద్ర లేవాలి. అలాగే రాత్రి ఎట్టి పరిస్థితుల్లో పది గంటలకు నిద్రపోవాల్సిందే. చిన్నపిల్లల విషయంలో అయితే ఇది మరో గంట ముందుకు జరుపుకుంటే మంచిది. ప్రతిరోజు కనీసం నలభై ఐదు నిమిషాలు వ్యాయామం చేయాల్సిందే. ఇంకా మనం డాక్టర్ దగ్గరికి వెళ్ళాల్సిన అవసరం లేకుండా ఉండాలంటే కొన్ని ఆరోగ్య సూత్రాలను పాటిస్తే బాగుంటుంది. మరి ఆ ఆరోగ్య సూత్రాలు ఏంటో ఒక్కొక్కటిగా తెలుసుకుందాం. ఒకటి, ప్రతిరోజు రెండుసార్లు బ్రష్ చేసుకోవడం ఎంతో మంచిది. అలాగే వేడి నీటిని సేవించడం ద్వారా బరువు కంట్రోల్ అవుతుంది. ప్రతిరోజు కనీసం ఆరు గ్లాసుల నీళ్లు తాగడం మర్చిపోవద్దు. అలాగే రోజుకి మూడు నాలుగు సార్లు మన పెరట్లో లభించే తులసి ఆకులు తినడం వల్ల మన శరీరానికి చాలా మంచిది. ఇక రెండు, చక్కెరను నియంత్రించే దాల్చిన చెక్క. దాల్చిన చెక్కలో ప్రోటీన్లు, పీచు, ఐరన్, సోడియం, విటమిన్ సి ఇంకా ఎన్నో పోషక విలువలు ఉన్నాయి. దీనిలోని ఔషధ విలువల వల్ల శరీరానికి ఎంతో మేలు జరుగుతుంది. ఇది రక్తంలో చక్కెర స్థాయిపై ప్రభావం చూపుతూ కొలెస్ట్రాల్, ట్రైగ్లిసరైడ్ స్థాయిని తగ్గిస్తుందని అధ్యయనాలు పేర్కొంటున్నాయి.
ఇక మూడు, అల్లం పైత్యానికి విరుగుడు. అజీర్ణ వ్యాధులకు అల్లం అద్భుతంగా పనిచేస్తుందని, ఉదర సంబంధ వ్యాధులకు అల్లాన్ని మించిన ఔషధం లేదని ఆయుర్వేదం గట్టిగా చెబుతుంది. వికారం, వాంతులు, విరోచనాలకు చెక్ పెడుతుంది. గర్భవతుల్లో ఉదయం పూట వికారాన్ని, కీమోథెరపీతో పాటు ఎన్నో కారణాలను వచ్చే కడుపు నొప్పిని అల్లం నివారిస్తుంది. ఇక నాలుగు, వెల్లుల్లి గుండెకు నేస్తం. పచ్చి వెల్లుల్లి తినడం వలన రక్తపోటు అదుపులో ఉంటుంది. వెల్లుల్లిలో యాంటీ ఇన్ఫ్లమేటరీ గుణాలు కీళ్ళ నొప్పులను తగ్గిస్తాయి. ఆక్సీకరణ నుంచి శరీరంలోని కొవ్వును నివారించే కార్పినోజిక్ మిశ్రమ పదార్థాలు ఏర్పడే యాంటీ ఆక్సిడెంట్ ఇందులో మెండుగా ఉన్నాయి. ఇక ఐదు, కుంకుమ పువ్వు అందం, ఆరోగ్యం. ఇది చాలా ఖరీదైన సుగంధ ద్రవ్యం. దేశ విదేశాల్లో ఆహార పదార్థాలు రుచి, రంగు, సువాసన కోసం వాడే కుంకుమ పువ్వులో క్యాన్సర్ నిరోధక గుణాలు ఉన్నాయి. ఇక ఆరు, లవంగాలు శ్వాసకు మేలు. లవంగాల్లోని యాంటీబ్యాక్టీరియల్ గుణాలు దంత రక్షణ ఇస్తాయి. నోటిని, శ్వాసను తాజాగా ఉంచుతాయి. హృదయానికి ఆరోగ్యాన్ని ఇస్తాయి. యాంటీసెప్టిక్, యాంటీబయోటిక్ ఔషధాలలో లవంగాలను ఉపయోగిస్తారు. ఇక ఏడు, జీర్ణశక్తికి జీలకర్ర. జీర్ణశక్తి బాగా పెంచుతుంది. దీనిలోని క్యూమిక్ డిహైర్ అనే పరిమళం లాలాజల గ్రంథులను క్రియాశీలం చేస్తుంది, ఆకలిని పుట్టిస్తుంది. శ్వాసక్రియ వ్యవస్థను ఎలాంటి అంటురోగాలు సోకకుండా ఆరోగ్యంగా ఉంచుతుంది. ఇక ఎనిమిది, ఆవాలు. ఆవాలు గుండెను ఆరోగ్యంగా ఉంచుతాయి. శరీరానికి కావలసిన విటమిన్లు వీటిలో ఉన్నాయి. కీళ్ళ నొప్పులు, కండరాల నొప్పులు తగ్గిస్తుంది. శ్వాస అవరోధాలను దూరం చేస్తుంది. ఇక తొమ్మిది, నల్ల మిరియాలు. ఘాటుగా ఉండి నాలుకను చురుక్కుమనిపించే మిరియాలు జీర్ణక్రియకు తోడ్పడతాయి. ఆహారం తేలికగా జీర్ణం కావడానికి హైడ్రోక్లోరిక్ యాసిడ్ను విడుదల చేయమని ఉదరాన్ని ప్రేరేపిస్తాయి. బ్లాక్ కాఫీలో మిరియాల పొడి వేసుకుని తాగితే ఋతుక్రమ సమయంలో ఇబ్బందుల నుంచి ఉపశమనం వస్తుంది. ఇక పది, పచ్చి యాలకులు. ఊపిరితిత్తుల్లో కఫాన్ని కరిగించి శ్లేష్మాన్ని తొలగించే శక్తి యాలకులకు ఉంది. శ్వాస సంబంధ ఇబ్బందులతో బాధపడే పిల్లలకు యాలకులు వేసిన పాలను తాగించాలి. ఇవి జీర్ణక్రియ వ్యవస్థపై చక్కగా పనిచేస్తుంది. అజీర్ణం, కడుపు ఉబ్బరాన్ని తొలగిస్తుంది. ఇక పదకొండు, పెన్నల్. ఇది మరుమం లాంటి మొక్క. దీన్ని కూరల్లో వాడతారు. ఫెన్నెల్స్ డయోరిటిక్ గుణం కలిగి ఉంటుంది. ఇది ఋతుస్రవ సమయంలోని ఇబ్బందులను తొలగిస్తుంది. పొత్తి కడుపులకు ఉపశమనాన్ని ఇచ్చే శక్తి ఫెన్నల్ తైలానికి ఉంది. పాలిచ్చే తల్లుల్లో పాలు సమృద్ధిగా ఉండడానికి ఎంతో తోడ్పడుతుంది. ఇక పన్నెండు, yoga. yoga వల్ల కలిగే లాభాలు ఏంటో తెలుసా? శరీరం కాంతివంతమవుతుంది, జీర్ణశక్తి పెరుగుతుంది, మనసు ప్రశాంతంగా ఉంటుంది, ఏకాగ్రత పెరుగుతుంది, బద్ధకం తగ్గిస్తుంది, రక్తం శుభ్రపడుతుంది, శరీరావయవాలకు రక్తం సరఫరా బాగా జరుగుతుంది, తద్వారా ఆక్సిజన్ బాగా అందుతుంది, నాడీ మండలం, మెదడు చైతన్యవంతమై చురుకుగా ఉంటారు. కుండలిని శక్తి మేలుకుంటుంది. రజోగుణం తమోగుణం నశిస్తాయి. మంచి ఆకలి, ధైర్యం, ఉత్సాహం కలుగుతాయి. రక్తం శుభ్రపడుతుంది. సో ఇవండి పన్నెండు ఆరోగ్య సూత్రాలు. ఈ సూత్రాలు కానీ మీరు రెండు వేల పద్దెనిమిదిలో పాటించినట్లయితే మీరు అన్ని రకాలుగా ఆరోగ్యంగా ఉంటారు, ఆయుష్తో జీవిస్తారు. సర్వే జన సుఖినో భవంతు.